Yeah, hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం my dear viewers and subscribers and friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు all in one creations family. ఈరోజు ఇవాళ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మొన్న మనం డ్రైవ్ ఫోల్డర్ అనేది ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకున్నాము. సో ఈరోజు ఇవాళ వీడియోలో మొన్న మా ఫ్రెండ్ ఒకళ్ళు అడిగినారు, డ్రైవ్లో వీడియోస్, ఫొటోస్ కానీ ఫైల్స్ ఎలా షేర్ చేయాలి అని అడిగినారు. వాళ్ళ కోసం ఈ వీడియో. మీకు ఏమైనా వీడియో కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అడగండి, మేము తప్పకుండా ఆ వీడియోస్ చేస్తాం. Thank you. Let's start our video. Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది. So friends, please support all in one creations family. Okay, ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్గా మీరు ఇందులో మనకి 2 మెథడ్స్ ఉంటాయన్నమాట. ఒకటి ఏంటంటే మన ఫొటోస్ నుంచి కానీ వీడియోస్ నుంచి కానీ, అంటే ఫొటోస్ యాప్, వీడియో యాప్ ఉంటుంది కదా, అలా అయినా పంపించుకోవచ్చు. లేదు అంటే నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, ముందుగా మీరు ఏదైతే వీడియోని పంపించాలనుకుంటున్నారో ముందుగా మనం ఫస్ట్ గ్యాలరీ నుంచి చూద్దాం. గ్యాలరీ నుంచి చూద్దాం ఫస్ట్. ఓకే,
Talkback on. Photos. Double tap to activate.
నా ఫోన్లో ఫొటోస్ అని ఉంది. మీ ఫోన్లో గ్యాలరీ అయినా ఉండొచ్చు, ఫొటోస్ అని అయినా ఉండొచ్చు, ఇంకొంతమంది ఆల్బమ్స్ అయినా అని ఉండొచ్చు. ఓకే, ఓపెన్ చేయండి.
Photos.
ఎగ్జాంపుల్గా మీరు ఏదన్నా ఒక ఫోటోని కానీ వీడియోని కానీ ఆడియోని కానీ సెలెక్ట్ చేయండి.
Yesterday.
నేను
Video tape. May 9 197.
ఏదో ఒక ఫోటో కానీ వీడియో కానీ సెలెక్ట్ చేస్తాను.
Photo taken on May 30th, 2024, 2:59 16 p.m. Button. 12 1. Photo taken on May.
ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోని నేను ఓపెన్ చేస్తున్నాను.
Photo taken on May 1st.
ఈ ఫోటోని ఇప్పుడు మనం డ్రైవ్లోకి ఎలా షేర్ చేయాలో చూద్దాం. సో షేర్ బటన్ తీసుకుందాం.
Share button. Out of share Share. Double share. Button. Double tap to activate.
Share అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి.
Double tap and hold to long press. Share. Sharing image.
ఇక్కడ మనకి యాప్స్ వస్తాయి చూడండి.
Quick share. WhatsApp. Quick share. WhatsApp. Photos. Up. Files by Google. Drive. Double tap to activate.
ఇక్కడ మనకి డ్రైవ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
Drive. Double tap to activate.
ఇక్కడ చూడండి, ఇక్కడ సెలెక్ట్ చేయండి,
Save the drive. Save the drive. Save the drive. Cancel. Button.
cancel, save to drive, save, preview image.
Save the drive. Save. Button. Preview image. Image. IMG underscore 20 mil.
ఇక్కడ మనం ING అని అంటుంది కదా, దీని మీద క్లిక్ చేసి
Showing English. US. QWERTY.
దీన్ని డిలీట్ చేయండి. ఆ టెక్స్ట్ మీద ఏదైతే దీనికి నేమ్ ఉందో దాన్ని ఆటోమేటిక్ డిలీట్ చేద్దాం.
Delete. IMG underscore 20,240,000. Editing. .jpg. Edit box.
.jpg అని ఉంది కదా, దీన్ని మాత్రం డిలీట్ చేయకండి. ఎందుకు అంటే నేను చెప్తాను. దీన్ని డిలీట్ చేస్తే మీరు ఏదన్నా ఒక వీడియో కానీ ఫోటో కానీ ఆడియో కానీ ఒక నేమ్తో సేవ్ చేసినప్పుడు .jpg అనేది చాలా ఇంపార్టెంట్. .jpg లేకపోతే ఏమవుతుంది అని మీరు అడిగితే ఏమవుతుందంటే ఇక్కడ
Editing.
ఈ .jpg ఏదైతే ఉందో మనకి ఇది ఉంటేనే మనకి డౌన్లోడ్ అవుతుంది, ఇది లేకపోతే డౌన్లోడ్ అవ్వదు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నేను ట్రై చేశాను. .jpg లేకపోతే ఇది మాత్రం డౌన్లోడ్ అవ్వదు. ఓకే, కంపల్సరీ .jpg అనేది ఉండాలి. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఏదో ఒకటి నేమ్ ఇచ్చేస్తున్నాను నేనైతే first.
E. Delta. Window English. US. Q W F. Foxtrot. E. Delta. S. Sierra. S. H. Hotel. H. R. Romeo. R. A. A. V. V. A. A. N. N. I. I. Space. Shravani. S. S. A. A. N. N. E. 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 P. P. Space. E. E. B. B. Capital I. Durga Bhavani replace decibels. Durga Bhavani.
Okay, ఇప్పుడు రీనేమ్ చూస్తున్నాను.
Editing. Shravani Santi Durga Bhavani.
ఇక్కడ చూడండి,
Editing. Shravani Santi Durga Bhavani. .jpg. Edit box. File name.
చూసినారా? .jpg అనేది చాలా ఇంపార్టెంట్, ఇది ఉంచండి. నెక్స్ట్ చూద్దాం.
My drive. Click the change.
My drive అని ఉంది, దీన్ని ఓపెన్ చేసి
Cancel. Button. Keyboard hidden. Drive.
ఇక్కడ మనము ఏవైతే మనం ఏదైతే ఒక ఫోల్డర్ సెలెక్ట్ చేసామో, ఫోల్డర్ క్రియేట్ చేసామో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరైతే ఏ ఫోల్డర్కి సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోల్డర్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే,
Shravani Aka audio folder. Audios. Column 2.
College friends folder. Computer audio sign books folder.
నేనైతే ఇక్కడ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను.
Select.
ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తాను.
Durga Bhavani folder. Documents folder. Full songs folder. Images folder. Images. Cop. Back. Button. Out of grid. Select. Drive.
Select చేశాను.
Showing English. US. QWERTY. Images.
ఇక్కడ నెక్స్ట్ దాని కింద ఏంటంటే ఏ మెయిల్ ఐడి మనకి 2 అకౌంట్స్ ఉన్నాయనుకో, 2 అకౌంట్స్లో ఏదన్నా ఒక అకౌంట్ సెలెక్ట్ చేసుకోండి, డ్రైవ్. ఓకే, నెక్స్ట్ మనం ఏం చేయాలి,
Back. Editing. Shravani Santi Durga Bhavani.jpg. Edit box. Back. Keyboard hidden.
ఇక్కడ పైన చూడండి Right సైడ్లో
Save. Button. Battery 92%. Save. Button.
ఇక్కడ సేవ్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి, సేవ్ అవుతుంది.
Preparing to upload one file. Photos. Double tap to activate. Double tap and hold to long press.
ఇది first Method.
Home.
Okay,
System home screen. Folder Google.
మీరు అడగవచ్చు ఖచ్చితంగా సేవ్ అవుతుందంటే ఖచ్చితంగా సేవ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఓకే,
Google edit box folder opened. Drive.
ఇప్పుడు మళ్ళీ మనం డ్రైవ్ ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ చూద్దాం, ఇందాకలా మనం ఏదైతే ఫోటోని సేవ్ చేసామో లేదో ఆ ఫోటో ఉందో లేదో చూద్దాం.
Drive. Double tap to add text.
ఓకేనా? 1 మినిట్ మీకు ఒకటి చెప్పాలి. ఇక్కడ చూడండి, డ్రైవ్ ఓపెన్ చేసిన తర్వాత
Selected. Files. Tab. Home. Tab. Start. Tab. Shared. Tab. Selected.
ఇక్కడ Files అనేది select చేసి కింద More option Navigation అని ఓపెన్ చేసి
Selected. Files. Tab. 4 4. More navigation options. Menu. List. Trash. Spam. Backups. Settings. Help and feedback. Settings. List.
సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఒకసారి
Labels available. Use tab with three settings. Double tap to activate. Drive. Double tap.
సెట్టింగ్స్లోకి వెళ్ళినాక ఒకసారి 2 ఫింగర్స్తోని పైకి అన్న తర్వాత ఇక్కడ చూడండి,
Transfer files only over Wi-Fi. Uploading and updating a file.
దీన్ని ఆఫ్ చేయండి. ఇది ఆన్లో ఉంటుంది.
Data usage warning. Oh. Drive.
దీన్ని Of చేస్తే ఏంటంటే మనకి ఏదైతే ఫైల్స్ మనం అప్లోడ్ చేస్తాం అది కంప్లీట్గా అప్లోడ్ అవుతాయి.
Double.
ఇది ఆన్లో ఉంటే మాత్రం అప్లోడ్ అవ్వవు, ఓన్లీ వైఫైతో మాత్రమే అప్లోడ్ అవుతుంది, మన డేటాతో అప్లోడ్ అవ్వదు. సో ఇది అనేది ఆప్షన్ మనకు ఆఫ్లో ఉండాలి. ఓకే, చూడండి ఒకసారి వినండి,
Transfer files only over Wi-Fi. Uploading and updating the files will pause when Wi-Fi connection isn't available. Off. Switch. 13.
ఇది ఆఫ్లో ఉంచండి.
Back.
ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయండి.
Drive. Back. Button. Window navigation bar.
ఇప్పుడు ఇంకొక Method మీకు చూపిస్తాను.
Double tap to activate. Durga Bhavani folder. Images folder. Images. Row 5.
మీరు ఏదైతే ఫోల్డర్లో ఆ వీడియోస్ కానీ ఆడియోస్ కానీ ఇమేజెస్ కానీ పెట్టాలనుకుంటున్నారో, అప్లోడ్ చేయాలనుకుంటున్నారో దాన్ని ఓపెన్ చేయండి.
Back. Button.
లేదు మేము ఫోల్డర్స్లో కాకుండా ఓన్లీ డ్రైవ్లోనే ఉంచాలనుకుంటే అలా కూడా చేయొచ్చు. ఇక్కడ చూడండి,
Selected. Files. Tab. 4 4. In list.
Files అని ఉంది కదా,
Amama Shravani.jpg. Image. Create new. Button. Out.
Create new అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి ఒకసారి.
Drive. Double tap to activate. Upload. Folder. Column 1. Upload. Column 2.
Upload అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి.
Recent.
Photos. Media paper. Photos. Sign in as @gmail.com.
Photos మీద
Photos. Double tap to activate.
మీరు ఇక్కడ Photos అయితే వస్తాయి, ఫొటోస్ వస్తాయి, ఫొటోస్ వీడియోస్ వస్తాయి, చూసుకోండి. నేను సెలెక్ట్ చేస్తాను.
Photos. 1. Media paper. Double tap to.
ఇక్కడ నేను ఏదో ఒక ఫోటో సెలెక్ట్ చేస్తాను.
Not. Check.
నేనైతే ఒక ఫోటో సెలెక్ట్ చేస్తాను.
Zoom in. Button. Out of list. Done. Button.
పైన డన్ అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ నొక్కండి.
Preparing to upload one file.
So ఇప్పుడు మనకి ఆ ఫైల్ అనేది
Your one file is being uploaded to images. Drive. Drive. Double tap to activate.
చూసారా అలా ఉంటుంది. సో ఇలా అయితే మనం డ్రైవ్లో మనం అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇవి 2 మెథడ్స్ అనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. Okay, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.